నమస్తే, MCTV news కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. ప్రతిరోజు తన ఇంటిలో నియోజకవర్గ ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. ప్రజా దర్బార్ కార్యక్రమం ద్వారా తమ సమస్యలను నేరుగా తన దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించుకోవాలన్న ఎమ్మెల్యే. జిల్లాకు కావాల్సిన అన్ని అర్హతలు ఉన్న మదనపల్లెను వెంటనే జిల్లాగా ప్రకటించాలి. అఖిలపక్షం నాయకుల డిమాండ్. madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట పెద్ద ఎత్తున నిరసన తెలిపిన అఖిలపక్షం నాయకులు. ప్రతిరోజు తన ఇంటిలో నియోజకవర్గ ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని ఎమ్మెల్యే గృహం నందు నిర్వహిస్తున్న ప్రజా దర్బార్ కార్యక్రమంలో ప్రజలు వందలాదిగా పాల్గొని తమ సమస్యలు పరిష్కరించాలని అర్జీలు అందించారు. ఉదయం నుండే ఎమ్మెల్యే ఇంటి వద్ద నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో నియోజకవర్గం నలుమూలల నుండి పెద్ద ఎత్తున ప్రజలు తమ కష్టాలను ఎమ్మెల్యేకి చెప్పుకోవడానికి వచ్చారు. వారి సమస్యలను సావధానంగా విన్న ఎమ్మెల్యే వాటిని పరిశీలించి పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు.
మున్సిపాలిటీస్ చేస్తున్నారు అట్లా.
ఇప్పుడు మేము అది మార్చుకోలేక మేము
అందులో నీ అమ్మాయి కొంచెం చదువుకుంది కాదు. ఇంకొక విషయం ఏమంటే అమ్మాయికి రాసేది రాదు సార్. మీరు ఎల్లుండి రండి, నేను ఇప్పుడు ఏమైనా విజయవాడకు వెళ్తున్నాను, మాట్లాడతాను. మీరు బాధ్యతగా లేదు, ఎక్కడ లేదు.
సార్ వాటర్ అయితే వదులుతున్నాం సార్. పుంగనూరు, పలమనేరు ఇవి కూడా మాట్లాడుతున్నాం సార్. మేము కూడా వాటర్ అయితే ఇస్తూ మిగిలిన వాళ్ళు ఎవరైతే వాళ్ళ షిఫ్ట్ అయిపోయి ఉంటుందో వాళ్ళు వచ్చి మీ వాళ్ళు వీళ్ళు కూడా అట్లే చేస్తారు.
ఈ రోజు నైట్
అట్లయితే కంటిన్యూ చేయండి, వాటర్ అయితే ఇవ్వండి, మనకి ఇబ్బంది అని చెప్తున్నారు.
మీరు మీ స్ట్రైక్ కంటిన్యూ చేయండి, నీళ్ళు ఇవ్వండి.
నీళ్ళు ఇవ్వకపోతే ఎట్లా?
అంటే మీ లీడర్లు అంత స్ట్రాంగ్ లేరు. మీరు ఏం చేయాలా, ఇది ఇంత సీరియస్ కాకముందు మీ మీ ఎమ్మెల్యేలు పోయి కలిసి రాష్ట్ర స్థాయిలో మాకు మీరు సపోర్ట్ చేయండి, ముఖ్యమంత్రి గారికి తీసుకువెళ్ళండి, మా సమస్య పరిష్కారం చేయండి అంటే ఆ కన్సర్న్ ఎమ్మెల్యేస్ మీకు తీసుకొని పోయి మీ రాష్ట్ర స్థాయిలో అన్నా వీళ్ళకి ఏదో సమస్య పరిష్కారం చేయండి. అది పద్ధతి. మేము మీకు సపోర్ట్ చేయకపోతే మీరు నీళ్ళు వదలద్దండి.
ఇచ్చిపోదాం ఉంటాను సార్, చెప్తాను కదా. అట్లా
మీరు సడన్గా ఇది పబ్లిక్ ఇష్యూ, ఇది నాది మీది కాదు, ఇది 1,60,000 మంది పబ్లిక్ ఉండే ఇష్యూ ఇది.
సార్ ఇంకోటి కూడా సార్, లోకల్లో కూడా 10 hours 24 hours చేపిస్తున్నారు సార్.
తేడా అదేనా?
ఇది మన మున్సిపాలిటీలో సార్. దానికి
మీ మీ డీకి ఏం చెప్పినాను నేను, మీ ఏఈలకి ఏం చెప్పినా, మొత్తము ఎంతమంది ఉన్నారు, ఎంత అవసరం ఉంది, ఎక్కడెక్కడ ఎంత నీళ్లు ఉన్నది, ఎక్కడెంత నీళ్లు ఉంది, దానికి ఒక టేబుల్ రెడీ చేయండి. అవసరమైతే మనుషులు పెంచుదాం.
అది సార్. మళ్ళా ఇప్పుడు కాదు సార్,
పని చేయిస్తారు మాకు.
నా విషయం సార్, ఇంతవరకు మరుసటి ఎలా జీతం లేదు సార్.
ఇప్పుడు ఇంకో
సార్ ఆన్లైన్ లో మార్చడం లేదు సార్ వాళ్ళు.
ఇంకోటి ఏమంటే సార్.
అన్న నేను ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే మీకు సపోర్ట్ చేస్తారో నాకు తెలియదు, కానీ నేను సపోర్ట్ చేస్తాను. సరేనా? నీళ్లు మరంపల్లి మన బసిలికొండ పంచాయతీ వాళ్ళు రావడం జరిగింది. వీళ్ళకందరికీ బర్త్ సర్టిఫికెట్లు కూడా లేవంటే ఆధార్ కార్డు కూడా లేవు. కొన్ని సంవత్సరాల నుంచి ఎవరు కూడా పట్టించుకోలేదు. తక్షణం నేను సంబంధిత శాఖ వాళ్ళకి కొంతమందికి రేపు వీళ్ళకు ఊరికే వెళ్ళి వీళ్ళవన్నీ డీటెయిల్స్ రికార్డ్ చేసి వీళ్ళకి బర్త్ సర్టిఫికెట్లు ఇచ్చేటట్టుగా, అదేవిధంగా ఆధార్ కార్డులు కూడా వీళ్ళకి ఇచ్చేటట్టుగా పూర్తి స్థాయిగా వీళ్ళకి చేసి, ఎందుకంటే ఆధార్ వచ్చింది ప్రతి భారతీయుడిని ఆయనకి ఇచ్చే అర్హత, నువ్వు భారతీయుడు అర్థమైందా? ఆ విధంగా ఇప్పుడు వాళ్ళకి ఆధారే లేదంటే ఇక వాళ్ళకి ఏ విధంగా వాళ్ళకి పబ్లిక్లో ఎట్లా బతకాల? అందుకోసం తప్పకుండా వీళ్ళకు పరిగణలో తీసుకొని పూర్తి స్థాయిగా వీళ్ళకి రావాల్సిన ఏదైతే ఇవి ఉన్న ఐడెంటిటీ కార్డ్స్ ఉన్నాయో అవన్నీ ఐడెంటిటీ చేస్తూ వీళ్ళు భారతీయులుగా మనం తీసి వాళ్ళకి ఇచ్చే బాధ్యత మనందరిది. తప్పకుండా వీళ్ళకు ఆధార్ కార్డులు ఇచ్చి బర్త్ సర్టిఫికేట్లో రికార్డ్ చేసి ఇచ్చేటట్టు చూస్తాము. సరే,
madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం నందు ఏవో అధ్యక్షతన జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో పలువురు తమ సమస్యలను అర్జీల రూపంలో ఏవో దృష్టికి తీసుకెళ్లారు. ఇందులో అత్యధికంగా రెవెన్యూ సంబంధిత సమస్యలు ఉన్నాయి. ఫిర్యాదుదారులు ఇచ్చిన అర్జీలను సత్వరమే పరిశీలించి పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఏవో ఆదేశించారు.
చెప్పేది విన్న తర్వాత మాట్లాడు. నువ్వు అర్జీ ఏమని పెట్టావు? నాకు దారి కావాలని పెట్టావు. దానికి ఏం చేశారు సర్వేయర్ గారు? నోటీస్ ఇవ్వాలా, అక్కడ దారి ఉందా లేదా ఏం ఇచ్చారు. పిలిపించినప్పుడు ఏమైందంటే వాళ్ళని పిలిచి అడిగినారు, ఆల్రెడీ నీకు వేరే దారి ఉంది, ఇక్కడ అందరూ గ్రామస్తులు అందరూ పోతున్నారు, గ్రామస్తులు అందరూ పోయే దారిలో నువ్వు పోకుండా నాకు సపరేట్గా దారి కావాలంటున్నావు. అలా కావాలి చేయలేరు కదా. దేనికి పాత దారి.
కారుకి చలాన్ కట్టావా? ఇది ఆల్రెడీ ఇచ్చున్నారా నీకు ఏమైనా?
వచ్చిన సర్వే స్టార్ట్ అవుతుంది మేడం. సారు ఓన్లీ మెడికల్ ఆఫీసర్ మేడం. ఊరిని ఇక్కడ కూర్చొని ఫైల్ తీసుకుంటారు. ఎస్పీ గారికి లాస్ట్ జనవరిలో కంప్లైంట్ ఇస్తారు మేడం. కంప్లైంట్ ఇస్తారు. ఎస్పీ గారు ఎస్ఐ నిమ్మనపల్లి గారికి ఫోన్ చేస్తే నన్ను
ఎందుకు మీకు సచివాలయం ఉన్నప్పుడు మీరు ఎందుకు బర్త్ రికార్డ్ చేసుకోలేదు? ఇది రీసెంట్ బర్తే కదా.
సాయంత్రం పనిచేసింది సార్. సాయంత్రం రిటైర్డ్ ఆయన.
హలో, నాది ఒకసారిగా కరెక్ట్.
మదనపల్లెను జిల్లాగా ప్రకటించాలని కాంగ్రెస్, సిపిఐ, ఏఐటీసీ, సిఐటియు నాయకులు డిమాండ్ చేశారు. నేడు మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద వారు ఆందోళన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అఖిలపక్షం నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్ని అర్హతలు ఉన్న మదనపల్లెను జిల్లాగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఎన్నికల ముందు కూటమి పార్టీలు తాము అధికారంలోకి వచ్చిన వెంటనే మదనపల్లెను జిల్లాగా ప్రకటిస్తామని హామీ ఇచ్చారని గుర్తు చేశారు. అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తి అయినా ఇంతవరకు ఎలాంటి ప్రకటన చేయలేదని మండిపడ్డారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి జిల్లాకు కావాల్సిన అన్ని అర్హతలు ఉన్న మదనపల్లెను జిల్లాగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా 10 కోట్ల రూపాయలు మదనపల్లి అభివృద్ధికి కేటాయించాలని కోరారు.
కోట్ల నిధులు పెండింగ్ లో ఉన్న నీటి ప్రాజెక్టులను వెంటనే, పెండింగ్ లో ఉన్న నీటి ప్రాజెక్టులను వెంటనే, కడప నుండి రాయచోటి madanapalle మీదుగా బెంగళూరు రైలు వెంటనే, రైల్వే రైలు వెంటనే ప్రకటించాలి. madanapalle ని జిల్లాగా, madanapalle టమాటా ఆధారిత పరిశ్రమలు వెంటనే, madanapalle ని జిల్లాగా, madanapalle ని జిల్లాగా. హలో హలో, ఇచ్చా. అన్నమయ్య జిల్లాకు 10,000 రూపాయలు తక్షణం నిధులను, madanapalle లో మెడికల్ కళాశాలను చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ మేరకు కడప బెంగళూరు రైల్వే లైన్ పునరుద్ధరణ, పల్లి బెంగళూరు రైల్వే లైన్ పునరుద్ధరణ, కడప బెంగళూరు రైల్వే లైన్ పునరుద్ధరణ. అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి నీటిపారుదల
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ అన్నమయ్య జిల్లా సమితి పిలుపు మేరకు ఈరోజు 3 రాజంపేట, రాయచోటి, మదనపల్లి సబ్ కలెక్టరేట్ల కలెక్టరేట్ ముందు పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజా సంఘాలు, పార్టీల నేతృత్వంలో ఆందోళన కార్యక్రమం జరుగుతూ ఉంది. సిపిఐ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పక్షాలు కాంగ్రెస్ పార్టీతో సహా కలుపుకొని ఈ యొక్క ఆందోళన కార్యక్రమాన్ని మేము చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా రాష్ట్రంలో నూతనంగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం ఈ యొక్క అన్నమయ్య జిల్లా సమగ్రాభివృద్ధి కోసం 10,000 కోట్ల రూపాయలు ప్రత్యేక ప్యాకేజీ కేటాయించాలని, అదేవిధంగా madanapalle లో మెడికల్ కళాశాలను ఏర్పాటు చేయాలని, టమోటా ఆధారిత పరిశ్రమను madanapalle కేంద్రంగా హార్టికల్చర్ హబ్గా ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయాలని, కడప, పెండ్లిమర్రి, madanapalle, బెంగళూరు రైల్వే లైన్ను పునరుద్ధరించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ నేపథ్యంలో ప్రజలందరి చేత లక్షలాది సంతకాలను సేకరించి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఈ ఆందోళన కార్యక్రమాలు జరుగుతున్నాయి. రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎన్నిక కాకముందే రాజంపేట కేంద్రంగా చంద్రబాబు నాయుడు గారు అన్నమయ్య జిల్లాలో మెడికల్ కాలేజీని ఏర్పాటు చేస్తామని చెప్పారు. కానీ మెడికల్ కాలేజీని అడిగితే విద్యార్థులపైన దాడి చేసి విపరీతంగా కొట్టి కేసులు పెట్టించారు తప్ప మెడికల్ కాలేజీ రాలేదు. పైగా చిప్పరి సమ్మల్ స్టోరేజ్కి సంబంధించి ఇన్ని సంవత్సరాలు అయితా ఉన్నా కూడా దారి తీర్చలేదు. పైగా హంద్రీనీవా కాలువను 10,000 క్యూసెక్కుల సామర్థ్యంతో కాలువ వెడల్పు చేసి వాటిలో నీటిని తీసుకురావాలంటే కేవలం 2,800 క్యూసెక్కులు మాత్రమే నీళ్ల సామర్థ్యంతో దాన్ని తీసుకొని వస్తున్నాడు. రైతాంగ ప్రయోజనాలు పూర్తిగా దెబ్బతింటున్నటువంటి నేపథ్యంలో రైతులు, కార్మికులు, కర్షకులు, నిరుద్యోగ విద్యార్థి యువత సమస్యల పరిష్కారం కోసం 10,000 కోట్ల రూపాయలు ప్రత్యేక ప్యాకేజీని కేటాయించి ఈ జిల్లా అభివృద్ధిని చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు జిల్లా యావత్తు ప్రభుత్వ తీరుపైన, ప్రజలకు ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలపైన పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం ముందర జరుగుతున్న ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ తరఫున పాల్గొని ప్రభుత్వాన్ని ఇదే డిమాండ్ చేస్తున్నాం. madanapalle ని సంవత్సరం పైబడుతా ఉన్నా ఇంతవరకు ఏమని మాత్రం పట్టించుకొని ప్రభుత్వం తొందరగా కళ్ళు తెరిచి madanapalle కావాల్సిన సదుపాయాలన్నింటినీ ఏకదాటిగా పూర్తి చేయాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటి వరకే అన్నగారు చెప్పినట్టు ఉన్న సమస్యలతో పాటు madanapalle లో ట్రాఫిక్ కానీ, బీటీ కళాశాలను యూనివర్సిటీగా కానీ, అదేవిధంగా జిల్లాను ప్రకటిస్తామని చెప్పి ఇప్పటికే సంవత్సరం పైబడుతున్నా లాస్ట్లో 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత మీరు చేయాలనుకున్నారా? ఇదంతా చూస్తూ ఉంటే ఓట్ల కోసం మీరు ఇచ్చిన వాగ్దానాలే తప్ప ఇప్పటికీ ప్రజాకాంక్షతో ప్రజల కోసం మీరు చేస్తున్నది ఏదీ లేదని చెప్పి మేము ఈరోజు చెప్పదలుచుకున్నాం. అదేవిధంగా మనకు ప్రభుత్వ ఆసుపత్రిలో ఇంతవరకు వెళ్ళిపోయిన డాక్టర్లు కానీ అక్కడి నుంచి వెళ్ళిపోయిన దాదాపు 50 మందికి పైన స్టాఫ్ను ఒక్కరిని కూడా రీప్లేస్ చేయకపోగా ప్రజల ఆరోగ్యాల మీద మీరు దెబ్బ కొడుతున్నారు. ఇలాంటి సదుపాయాలు ప్రజలకు ఇబ్బంది పెడుతున్న madanapalle లో చాలా ఉన్నాయి. అన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కటి ప్రజా సంక్షేమమే ధ్యేయంగా మీరు పనిచేయాలి తప్ప మీ ఓట్ల రాజకీయం చేయకూడదు. కేంద్రంలో ఉన్న బీజేపీతో మీరు అంటగాగుతున్నారు కాబట్టి వారు ఏం చెప్తే అది చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రజలను మీరు నట్టేట ముంచే కార్యక్రమాన్ని ఒడిగట్టారు. మీరు బీజేపీ విధి విధానాలను పక్కన పెట్టి నిజమైన మీ ప్రజాకాంక్షను తీసుకుంటే మీరు ఎంతో కొంత చేయగలరని చెప్పి ఈ సందర్భంగా నేను కాంగ్రెస్ పార్టీ తరఫున మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాను.
10,000 కోట్లను కేటాయించాలని గత ప్రభుత్వంలో madanapalle కి కేటాయించినటువంటి మెడికల్ కళాశాల మరి నిర్మాణ దశలో ఉండగానే అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం వెంటనే ఆ పనులను ఆపేయడం జరిగింది. madanapalle హాస్పిటల్లో 80 మంది పైన డాక్టర్లు ఉంటే ఈ రోజుకు 13 మంది 14 మంది మాత్రమే డాక్టర్లు ఉన్నారు. ఓపీ తగ్గిపోయింది. కనీసం పేషెంట్లకు నాణ్యమైనటువంటి వైద్యం అందడం లేదు. డాక్టర్లు కాంట్రాక్ట్ బేసిక్ మీద ఉన్నటువంటి డాక్టర్లు మాత్రమే ఉన్నారు. మెడికల్స్ కనీసం తెల్ల మాత్ర కూడా దొరికే పరిస్థితి లేదు. ఆ రోజు ఎమ్మెల్యే గారు వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో madanapalle మెడికల్ కళాశాలను కొనసాగించాలని ఆందోళన చేస్తాంటే ఎమ్మెల్యే గారు వచ్చి నేను ఉండంగా ఈ కళాశాలను ఎక్కడికి పోనేనన్నటువంటి ఎమ్మెల్యే గారు ఏమయ్యారో ఇప్పటికి కూడా తెలియనటువంటి పరిస్థితి. నిమ్మనపల్లి అట్లాగే madanapalle డబుల్ రోడ్డు కావాల్సినటువంటి అవసరం ఉంది. రామసముద్రము madanapalle డబుల్ రోడ్డు కావాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే ఈరోజు విద్యార్థులు కాలేజీలకి స్కూల్ రావాలంటే టౌన్లో madanapalle అసలు రింగ్ రోడ్ నుంచి టౌన్ లేకి రావాలంటే గగనంగా మారింది. వెంటనే బెంగళూరు బైపాస్ రావాల్సినటువంటి అవసరం ఉంది. madanapalle లో అండర్ డ్రైనేజ్ సిస్టమ్ రావాల్సినటువంటి అవసరం ఉంది. madanapalle పట్టణం అభివృద్ధి కనీసం ఆమడ దూరంలో ఉంది. madanapalle నియోజకవర్గంలో చూస్తే వలసలు విపరీతంగా పెరిగిపోతున్నారు. ఉపాధి లేదు, ఉద్యోగాలు లేవు, చేయడానికి పనులు లేవు. ఉపాధి పనులు ఏమైనా కనీసం పెడతారంటే ఆ పనులు కూడా ఆ నిధులు పక్కన కేటాయించరు. కేంద్ర ప్రభుత్వం నిధుల్లో కోత విధించింది, రాష్ట్ర ప్రభుత్వం దాన్ని పక్కదారి పట్టిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను వెంటనే అమలు చేయాలి. వాళ్ళలో ఉన్నటువంటి కుమ్ములాట్లు కాకుండా madanapalle నియోజకవర్గ సమగ్ర అభివృద్ధికి 10,000 కోట్లు కేటాయించాలి. madanapalle జిల్లాగా వెంటనే ప్రకటించాలి. ఆ హంద్రీనీవా నుంచి నీటిని వెంటనే విడుదల చేసి చెరువులకు అనుసంధానం చేసి madanapalle ప్రజల దాహార్తిని తీర్చడానికి వెంటనే ప్రయత్నం చేయాలని కమ్యూనిస్ట్ పార్టీగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
బులెటిన్లో short break.
India's largest silver jewellery brand అయిన Immadi silver jewellery new store మన madanapalle లో ఓపెన్ అయిపోయింది. ఆకర్షణీయమైన డిజైన్స్, అద్భుతమైన కలెక్షన్స్ తో మీ అందరినీ అబ్బురపరచడానికి సిద్ధంగా ఉంది. మరింకెందుకు ఆలస్యం, ఈ రోజే మన ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ కి వచ్చి షాపింగ్ చేసేయండి. మన store address near post office circle, opposite government hospital, Madanapalle.
Welcome back. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని madanapalle మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ కార్మికులు డిమాండ్ చేశారు. నేడు madanapalle మున్సిపల్ కార్యాలయం ఎదుట వారు చేపారిలే నిరాహార దీక్షలు 20వ రోజుకు చేరుకున్నారు. తమ డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ నేటి నుండి సమ్మె బాట పట్టారు. ప్రదర్శనగా వెళ్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఇంజనీరింగ్ విభాగ కాంట్రాక్ట్ కార్మికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, 15 సంవత్సరాలు నిండిన కార్మికులను పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం తమకు హామీ ఇచ్చి మోసం చేసిందని, ఎన్నికల ముందు కూటమి నాయకులు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించని పక్షంలో నీటి సరఫరాను, వీధి లైట్లను నిలుపుదల చేయడం జరుగుతోందని తెలిపారు. వీరి ఆందోళనకు పలు సంఘాల నాయకులు మద్దతు తెలిపారు.
ఆ! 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 యాడున్నాడు రవన్న? ఇంట్లో ఉన్నాడా? ఆ! హ్మ్. హ్మ్. సరే.
madanapalle మున్సిపాలిటీ నుండి 20 రోజులుగా ఇంజనీరింగ్ శాఖ నుంచి నిరసన కార్యక్రమాలు చేపడుతుంటే ఈ ప్రభుత్వం ఇంతవరకు ఏమీ స్పందన లేదు. కార్మికులు ఎన్నో కష్టాల్లో ఉండి గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను ఎత్తి చూపించి మాకు ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి, మాకు మీరైనా న్యాయం చేయండి ప్రభు అని చెప్పిందిను 20 రోజులుగా సమ్మె చేస్తుంటే ఇంతవరకు ఎటువంటి స్పందించకపోవడంతో కార్మికులు ఇంకా దయనీయ స్థితికి పోయే కారణం ఉంది. అంత కాకుండా ప్రస్తుతానికైనా ఈ ప్రభుత్వం స్పందించి మా సమాన పనికి సమాన వేతనం, సంక్షేమ పథకాలు అందరికీ అందే విధంగా చూడాలని కోరుతున్నాం. లేని పక్షంలో ఈ సమ్మెను ఇంకా ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాం.
madanapalle ప్రాంతంలో మరియు వాటర్ ఇంజనీరింగ్ సెక్షన్కి సంబంధించినటువంటి ఉద్యోగులు గత 20 రోజులుగా వారి యొక్క న్యాయబద్ధమైనటువంటి డిమాండ్స్ పైన నిరసన కార్యక్రమం దీక్షలు చేపడుతున్నారు. మరియు ఈ భారతదేశంలో కానీ మరి ఆంధ్రప్రదేశ్లో కానీ మనిషికి బ్రతకడానికి, జీవించడానికి చాలా ముఖ్యమైనటువంటి నీరు అవసరం. మరి అలాంటి నీరును వారు ప్రజలకు ఏ టయానికి నీరు కావాలా, ఏ విధంగా అందించాలనే ఒక పద్ధతితో ఉదయమే లేచి అన్ని ప్రాంతాలకు నీరు అందించేటువంటి ఉద్యోగులకు ఈరోజు వారి యొక్క న్యాయమైన డిమాండ్ను సమాన పనికి సమాన వేతనం కల్పించాలనే ఉద్దేశంతోనే వాళ్ళు ఈ ప్రాంతంలో ఒక ప్రభుత్వానికి నిరసన ద్వారా తెలియజేస్తున్నారు. ప్రభుత్వం కూడా ఇటువంటి ఉద్యోగులపైన తక్షణమే స్పందించి వారి యొక్క న్యాయమైన సమస్యలు ఏవేవి ఉన్నాయో వాటిని గుర్తించి ఖచ్చితంగా పరిష్కరించాలని చెప్పి కూడా మేము ఈరోజు madanapalle ప్రాంతం నుండి జాతీయ చేనేత ఐక్యవేదిక సంఘం తరపున మేము కూడా కార్మికుల తరపున వారి యొక్క నిరసన కార్యక్రమానికి సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తూ డిమాండ్ చేస్తున్నాం.
ప్రతి ఒక్కరూ ప్రకృతి అందించే ఫలాలు, ప్రకృతి వ్యవసాయం ద్వారా సాగు చేసే పంటలు తిని ఆరోగ్యవంతమైన జీవితం గడపాలని రైతు సాధికార సంస్థ మార్కెటింగ్ ఎంటీ మునీరా తెలిపారు. నేడు madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయ ఆవరణలో ప్రకృతి వ్యవసాయం ద్వారా సాగు చేసిన పంటలతో ప్రత్యేక స్టాల్ను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ప్రకృతి వ్యవసాయ మాస్టర్ ట్రైనర్ బాబాజాన్ ఉన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మనిషికి ప్రకృతికి విడదీయరాని అనుబంధం ఉందన్నారు. ప్రకృతి బాగుంటే మానవ మనుగడ బాగుంటుందన్నారు. మనిషి తన స్వార్థం కోసం ప్రకృతిని నాశనం చేస్తున్నాడని ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా మనందరం ప్రకృతిని కాపాడుతూ రసాయన ఎరువులకు దూరంగా ఉండాలని కోరారు.
గో ఆధారితంగానే చేసింది. ఆవు
కవర్ ఇట్లా చెప్తా, ఇట్లా కవర్ చెప్పండి. ఉండమ్మా, నాకు తెలిసిపోతుంది కదా ఎన్ని ఉన్నాయి అనేది. వంగ 2 కేజీలు, మిగతా దీంట్లోకి వేసుకోమన్నది.
నమస్కారం అండి. నా పేరు మునీరా. నేను అన్నమయ్య జిల్లాలో మార్కెటింగ్ ఎంటీగా పనిచేస్తున్నాను. మాది వచ్చేసి ప్రకృతి వ్యవసాయ విభాగము అగ్రికల్చర్లో. ఇక్కడ మనకు మన గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు అందరికీ అమృత ఆహారాన్ని అందించాలనే ఉద్దేశంతో ఇక్కడైతే కలెక్టరేట్లో అయితే ప్రతి ఒక్కరూ సమస్యల వల్ల వస్తూ ఉంటారు, చాలామంది కూడా ఉంటారనే ఉద్దేశంతో వాళ్ళందరికీ కూడా మనం పరిచయం చేసినట్టు ఉంటుంది. ప్రకృతి వ్యవసాయంలో పండించిన ఉత్పత్తులు కూడా వాళ్ళకి మనము చూపి పరిచయం చేసినట్టు ఉంటుంది.
విక్రయం కూడా చేయొచ్చు అనే ఉద్దేశంతో ఇక్కడ పెట్టడం జరిగింది. మనకు సబ్ కలెక్టర్ గారు కూడా మనకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు రాయచోట్లో కూడా కలెక్టర్ ఆఫీస్లో కూడా ఇప్పటికీ 35 వారాల వరకు అక్కడ కూడా మనకు రన్ అవుతుంది. ఇది ఎక్కడైతే ఫస్ట్ madanapalle డివిజన్లో madanapalle మండలంలో సబ్ కలెక్టర్ ఆఫీస్లో మొదటి వారం అండి ఇది. ఇక్కడ మనకు ఫార్మర్ నుండే ఫార్మర్స్ ఏవైతే పండిస్తున్నారో అవి మాత్రమే తీసుకొని కొన్ని ప్రాసెసింగ్ చేయడం జరిగింది. ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా మన madanapalle మండలంలోనే మన ఫార్మర్స్ దగ్గర నుండే తీసుకొని ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ ఫార్మర్ కూడా ఉన్నారు.
సార్ అందరికీ నమస్కారం అండి. నా పేరు బావాజాను. నేను మాస్టర్ ట్రైనర్గా madanapalle డివిజన్లో పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఏమంటే ఇక్కడ రైతులు ఎవరైతే ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించినటువంటి ఉత్పత్తులకి మార్కెటింగ్ చేయడము ఎంత ఈజీ అనే దానికోసము మేము ఇక్కడ స్టాల్ పెట్టడం జరిగింది. ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కూడా మేము ప్రతి వారం వారం ఒకసారి స్టాల్ పెడుతున్నాము. నిమ్మనపల్లి చూసుకోండి, రామసముద్రము, madanapalle, తంబాలపల్లి, కొత్తకోట, ప్రతి హెడ్ క్వార్టర్లో కూడా మేము రైతులు పండించినటువంటి ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండించినటువంటి ఈ ఉత్పత్తులన్నీ తీసుకొచ్చి మేము డైరెక్ట్గా ప్రజలకే వాళ్ళకు తక్కువ ధరకు మార్కెట్ రేటు ధరకే మేము అందించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఎలాంటి క్రిమి సంహారక మందులు వాడకుండా పండించిండేవి కాబట్టి ఇవి తిన్నటువంటి అందరి ఆరోగ్యాలు బాగుంటాయనే ఉద్దేశంతో మనం గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే దిశానిర్దేశం చేసినారో అదేవిధంగా మా ప్రాజెక్టుకు సంబంధించి మా గౌరవ ఈవీసీ సారు విజయ్ కుమార్ సార్ ఉన్నారు. రైతు సాధికారత సంస్థ ద్వారా ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కూడా ఈ ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు ప్రజలకు పరిచయం చేయండి, అందరి చేత ప్రకృతి వ్యవసాయాన్ని చేసేటట్లుగా ప్రోత్సహించండి అనే ఉద్దేశంతో ఈ స్టాల్స్ పెట్టడం జరిగింది. అదేవిధంగా మన జిల్లా డిపిఎం సార్ కూడా మాకు ఈ ప్రతి వారము స్టాల్ ఖచ్చితంగా పెట్టి ప్రజలకి ఈ ఆహార ఉత్పత్తులు అమ్మకం జరపండి అని చెప్పి ఆదేశించినారు. వారి ఆదేశాల మేరకు మేము ప్రతి వారము ఇక్కడ సబ్ కలెక్టర్ ఆఫీస్లో మేము గ్రీనిష్ డే నా పొద్దు మేము ఖచ్చితంగా స్టాల్ పెడతాము. ఇది ఇంకా కంటిన్యూషన్ ఉంటుంది. ఈ మొదటి వారం పెట్టినాము.
ప్రతి ఒక్కరూ యోగాను తమ దైనందిన జీవితంలో భాగం చేసుకోవాలని వెలుగు ప్రత్యేక పాఠశాల కార్యదర్శి ఉదయ్ మోహన్ రెడ్డి కోరారు. నేడు madanapalle పట్టణ సమీపంలోని అమ్మచెరువు మిట్టనందున్న వెలుగు సంస్థ నందు 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా బదిర విద్యార్థులు యోగాసనాలు వేశారు. ఈ కార్యక్రమంలో వెలుగు సంస్థ principal Leena Kumari, yoga master doctor Ananthalakshmi, warden Sweety తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉదయ్ మోహన్ రెడ్డి మాట్లాడుతూ యోగా చేయడం ద్వారా మానసిక ప్రశాంతత ఉంటుందన్నారు. బదిర విద్యార్థులు సైగల ద్వారా ఆసనాలు వేయడం అభినందనీయమన్నారు. వారికి ఈ ఆసనాలు నేర్పించిన యోగా గురువు డాక్టర్ అనంతలక్ష్మి కృషిని అభినందించారు.
చేస్తున్నా కూడా యోగా అంటే ఏమి అనేది మిగిలిన చెప్పి ఈరోజు యోగా ప్రోగ్రాంలో మన పిల్లల్లో ఉన్నటువంటి నైపుణ్యతను బయట తీసి ఆమె మన స్టేట్ లెవెల్లో కానీ నేషనల్ లెవెల్లో కానీ మన గుర్తింపు వచ్చేటట్టు చేసినందుకు ఆమెకు special thanks madam. Thank you, thank you.
మొన్న హైదరాబాద్ వెళ్ళారు కదా, మీ ఫ్రెండ్స్ వెళ్ళారా? ఎంతమంది వెళ్ళారు? 6. నెక్స్ట్ టైం నాతో పాటు ఎవరు వస్తారు? హ్యాండ్స్ పైకి ఎత్తండి. ఎవరు ఇంట్రెస్ట్ గా ఉన్నారు నాతో పాటు హైదరాబాద్, బెంగళూరు? మేము బాగా ఎంజాయ్ చేసాం, భలే చేసాం అక్కడ. అలా ఎంతమంది వస్తారు? ఎంతమంది ఇంట్రెస్ట్ గా ఉన్నారు? మరి నేర్చుకుంటారా ఆసనాస్ అన్ని బాగా? మీరు బాగా చేశారంటే మనము ఫ్లైట్ లో కూడా వెళ్ళొచ్చు, ఓకేనా? ట్రైన్ కాదు, ఫ్లైట్ కూడా ఎక్కిస్తాం. కానీ మీరు కష్టపడి చేయాలి, సరేనా? ఇదే ఇంట్రెస్ట్ నెక్స్ట్ మనకి ఆపర్చునిటీ వచ్చేంత వరకు ఉండాలి మీలో, సరేనా? యోగా చూసి పారిపోకూడదు. పారిపోతారా? లేదు, ఇంట్రెస్ట్గా చేస్తే మీ బాడీ బాగా ఫ్లెక్సిబుల్గా తయారవుతుంది, ఓకేనా? Thank you. ఈ అవకాశాన్ని ఇచ్చిన సార్కి, మ్యామ్కి అండ్ నాకు చాలా చాలా సపోర్టివ్గా ఉన్న స్టాఫ్కి ధన్యవాదాలు. మెయిన్ స్వీటీ మ్యామ్కి. Thank you ma'am, thank you.
మన పిల్లల్లో ఉన్నటువంటి ప్రతిభను బయటకు తీసుకొని వచ్చి వీళ్ళు కూడా చాలా పక్కగా నార్మల్ వాళ్ళలాగా చేయగలరు అని చేపించి ఇంటర్నేషనల్ లెవెల్లో మన ప్రోగ్రామ్ని కన్హా శాంతి నిలయంలో చేపించడానికి ఎంతో తోడ్పడుతున్నటువంటి మన యోగా మేడంకి అందరము thanks చెప్దాము. అదేవిధంగా పిల్లలు కొద్ది కాలంలోనే చాలా చక్కగా నేర్చుకొని వాళ్ళకి ఏమి వినిపించకపోయినా కానీ వాళ్ళ నంబర్ కౌంటింగ్తో వాళ్ళు ఎట్లా మూమెంట్ చేయాలనేది ఎంతో తెలివిగా వాళ్ళు చక్కగా ప్రదర్శించి మన వెలుగుని ఎక్కడికో వెలిగించేసి వచ్చేసినారు. కాబట్టి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులో కూడా మనము మన అన్నమయ్య డిస్టిక్ వెళ్ళింది. కాబట్టి మన పిల్లలందరికీ మన స్కూల్ తరపున, మన సంస్థ తరపున కంగ్రాచులేషన్స్, thank you. ఇంకా మన మేడము, మన యోగా మేడము మనల్ని మన పిల్లల్ని ఇంకా ఎంతో ఎత్తుకు తీసుకొని పోవాలని, మేడం కూడా మంచి మంచి అత్యున్నత పురస్కారాలు అందుకోవాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాం. Thank you, thank you madam.
Bulletin ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ప్రతిరోజు తన ఇంటిలో నియోజకవర్గ ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. ప్రజా దర్బార్ కార్యక్రమం ద్వారా తమ సమస్యలను నేరుగా తన దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించుకోవాలన్న ఎమ్మెల్యే. జిల్లాకు కావాల్సిన అన్ని అర్హతలు ఉన్న మదనపల్లెను వెంటనే జిల్లాగా ప్రకటించాలి. అఖిలపక్షం నాయకుల డిమాండ్. madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట పెద్ద ఎత్తున నిరసన తెలిపిన అఖిలపక్షం నాయకులు. ఇది ఇవాల్టి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.